దేవి భాగవతంలో భాగవతం యొక్క పారాయణ మహత్యాన్ని చెప్పడానికి ఎన్నో కథలు ఉన్నాయి, ఎన్నో ఉదంతాలు దేవి భాగవతం నిండా ఉన్నాయి. అయితే ఒకే విషయం చెప్పడానికి ఇన్ని ఉదంతాలు ఎందుకున్నాయి అని మనం ఆలోచిస్తే, ప్రతి ఉదంతము, ప్రతి కథ వెనుక ఏదో ఒక తాంత్రిక రహస్యం కానీ, ఒక జ్యోతిష్య రహస్యం కానీ, ఏదో ఒక గొప్ప విషయాన్ని తెలుపుతూనే ఉంటాయి. ఉదాహరణకి శ్రీకృష్ణావతారంలో ఆయనకి కలిగినటువంటి ఒక అవమానం గురించి మన దేవీ భాగవతం మొదట్లోనే ఉంటుంది. అదేంటంటే, దేవీ భాగవతం మొదట్లో ఆ శమంతకమణి గురించి ఉదంతం ఉంటుంది. ఆ శమంతకమణి గురించి ఉదంతం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ శమంతకమణిని శ్రీకృష్ణుల వారే దొంగిలించారని ఒక కళంకం ఆయనకి ఏర్పడుతుంది. ఆ కళంకాన్ని దూరం చేసుకోవడానికి స్వయాన ఆయనే వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళి ఆ శమంతకమణిని తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ ఉదంతం ఎందుకు ఇక్కడ ఉంది అని మనం పర్టికులర్గా ఆలోచిస్తే ఒక అద్భుతమైనటువంటి జ్యోతిష్య విషయాన్ని అక్కడ చెప్తున్నట్లుగా నాకు అనిపించింది. నాకు ఎక్కడ ఆ విషయం అనిపించిందంటే, శ్రీకృష్ణుల వారు శమంతకమణిని వెతుక్కుంటూ జాంబవంతుని గుహ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన తన తోటి వారిని అక్కడే ఉంచి ఆయన ఒక్కడే ఆ గుహలోకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు దాదాపుగా 27 రోజుల పాటు ఆయన ఆ గుహలో నుంచి బయటికి రాడు. ఆయనతోటి వచ్చిన సిబ్బంది 12 రోజుల వరకు వెయిట్ చేసి ఇంకా ఏమైపోయి ఉంటుందో ఆయనకని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ ఈ రెండు నెంబర్లు గమనించినప్పుడు ఈ కథ అంతర్లీనంగా ఏదో ఒక గొప్ప విషయాన్ని మనకు చెప్తుంది అని నాకు అర్థమైంది. 27 రాత్రులు అని, 27 రోజులు అంటే 27 నక్షత్రాల గురించి ఆయన చెప్తున్నాడు. బయట ఉన్న సిబ్బంది 12 రోజులు ఎదురు చూసి వెళ్ళిపోయారు అని చెప్పి కథలో ఉంది. అంటే 27 రోజుల యుద్ధం, 12 రోజుల వాళ్ళ వెయిటింగు. అంటే 12 రోజులు 12 రాసుల్ని తెలియజేస్తున్నాయి. ఈ 27 రోజుల 27 నక్షత్రాలని తెలియజేస్తున్నాయి. అంటే ఈ కథ మొత్తానికి ఏదో ఒక జ్యోతిష్యపరమైన ఒక విషయాన్ని మనకు తెలియజెప్తున్నాయని నాకు అర్థమైంది. అయితే ఈ ఉదంతాన్ని ఇంకొంచెం ఇంకా సూక్ష్మంగా పరిశోధిస్తే, శ్రీకృష్ణుల వారు ఆవు దగ్గర పాలు పితుకుతూ ఉండగా ఆ పాల యొక్క పాత్రలో ఆ పాలల్లో చందమామ ఆయనకు కనపడింది. వినాయక చవితి రోజు శ్రీకృష్ణుల వారు పాలు పితుకుతూ ఉంటే ఆ పాలల యొక్క పాత్రలో చందమామ కనపడింది. ఆ చందమామను చూసినప్పుడు కళంకం ఏర్పడుతుంది అని శాపం గణపతి ద్వారా చంద్రుడికి కలిగింది. అలాగే గణపతి ఆ చంద్రుడికి శాపం ఎందుకు ఇచ్చాడంటే, గణపతి ఉండ్రాళ్ళు అవి బాగా భోంచేసి ఉన్నప్పుడు ఆయన వంగలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాన్ని చూసి చంద్రుడు వెకిలిగా నవ్వాడు. నవ్వడం వల్ల శాపం కలిగింది. కాబట్టి ఇక్కడ జ్యోతిషపరంగా ఈ చంద్రగ్రహం అనేది ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. చంద్రగ్రహం అనేది ఈ అవమానాలకి, కళంకానికి చాలా దగ్గర సంబంధం ఉందని అర్థమవుతుంది. జ్యోతిష్యంలో చంద్రుడు మనకు చాలా నార్మల్గా, కూల్గా కనిపిస్తాడు. కానీ భృగు పద్ధతిలో చంద్రుడు అవమానాలకి, కళంకాలకి, నిందలకి కారకుడు. చంద్రుడు ఎక్కడ ఉంటే ఆ ప్రదేశాన్ని అలజడి క్రియేట్ చేస్తాడు. సపోజు చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు అనుకోండి. కర్కాటక రాశి స్వయాన ఆయన స్వరాశి అయినప్పటికీ కూడా అది జలరాశి, పైగా నాలుగవ రాశి. నాలుగవ రాశి అంటే అతని కుటుంబంలో, అతని మనస్సులో, అంటే ఆ నాలుగవ ఇంటికి అధిపతి చంద్రుడే కావడం వల్ల చంద్రుడు మనసుకు అధిపతి కాబట్టి కర్కాటక రాశికి వారికి ఎప్పుడూ కూడా మనసు అలజడి అనేది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. మానసిక ఒత్తిడి అనేది వాళ్ళ జీవితంలో ఒక కంటిన్యూస్ పార్ట్. అలాగే కర్కాటకమే కాదు, వృశ్చిక రాశి వారికి, మీనరాశి వారికి, ఈ ముగ్గురికి జలరాశులు కాబట్టి జలాల్ని ఇంకా ఎక్కువగా అలజడి గురి చేస్తాడు చంద్రుడు. కాబట్టి ఆ జలరాశుల్లో ఉన్న వాళ్ళందరికీ, అంటే జలరాశుల్లో కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మీనరాశి వారికి విపరీతమైనటువంటి డిప్రెషన్లో మానసిక అలజడి, అశాంతి అనేది ఎప్పుడూ కలుగుతూనే ఉంటుంది. అలాగే చంద్రుడు 10వ భావంలో ఉంటే ఖచ్చితంగా కీర్తికి కళంకం కలుగుతుంది. ఇది ఎలాగా చెప్తున్నానంటే, కృష్ణుని యొక్క లగ్నం వృషభ రాశి. వృషభ రాశికి కీర్తి లభించేది 10వ రాశి. 10వ రాశి అంటే కుంభరాశి. కుంభం అంటే పాత్ర.
శ్రీకృష్ణులు వారు పాలు పితుకుతూ ఉండగా పాల యొక్క పాత్ర ద్వారా చందమామని పాత్రలో చూస్తాడు. అంటే పాత్రలో చందమామ ఉంది. అంటే కుంభంలో చంద్రుడు, అంటే దశమ స్థానంలో ఉన్న చంద్రుడు. దశమ స్థానంలో ఉన్న చంద్రుడు, దశమ స్థానం కీర్తికి కారణం దశమ స్థానం అన్నమాట. ఆ కీర్తి స్థానాన్ని పాడు చేస్తాడు, అక్కడ అలజడి క్రియేట్ చేస్తాడు. కాబట్టి ఎవరికైనా సరే దశమ స్థానంలో చంద్రుడు ఉంటే, వారి జన్మలగ్నం నుంచి 10వ భావంలో చంద్రుడు ఉంటే వారికి నిందలు, అవమానాలు నిరంతరం స్థాన చలనం జరుగుతుంది. అంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఆ ప్రొఫెషన్లో వాళ్ళు చేసేటువంటి పనులన్నీ కూడా, అంటే వాళ్ళు కెరీరు అటు ఇటు దిమ్మ తిరిగిపోతూ ఉంటుంది. మీ పని చేసే స్థానం, మీ కీర్తి లభించే స్థానం, మీ ప్రొఫెషనల్ భావం అన్నమాట అది. ఆ ప్రొఫెషనల్ లైఫ్ కూడా అలజడికి క్రియేట్ చేస్తాడు. విపరీతమైనటువంటి అలజడిని ఆ ప్రదేశంలో చంద్రుడు క్రియేట్ చేస్తాడనమాట. ఇది ఈ కథ ద్వారా నాకు అర్థమైంది. కాబట్టి ఈ చంద్రుడి ద్వారా మన జాతక చక్రంలో కలిగేటువంటి కళంకాలు, అలజడులకి రెమిడీయే ఈ కథలో ఉందనే విషయం నాకు అర్థమైంది. దీనికి రెమిడీ ఈ చంద్రునికి, చంద్రుడు దశమ స్థానంలో ఉన్న, ఈ జలరాశుల్లో ఉన్న, ఇంకా ఎక్కడున్నా చంద్రుడు ఎక్కడుంటే అక్కడ అలజడి క్రియేట్ చేస్తాడు. ఆ స్థానాన్ని, ఆ భావకారకత్వాన్ని ఖచ్చితంగా ఊపుతాడు, షేక్ చేస్తాడు. అవమానాలు, కళంకాలు, ఆ భావానికి సంబంధించినటువంటి ఇన్సల్ట్స్ మనకు జరుగుతూ ఉంటాయి. దీని అంతటికీ రెమెడీ ఈ కథలోనే ఉంది. ఏంటంటే స్వామివారు ఆ జాంబవంతుని గుహలోకి వెళ్ళినప్పుడు 12 రోజులు గడిచిపోయాయి, కానీ ఆయన బయటికి రాలేదు. అయితే ఈ కళంకం నుంచి బయటపడడానికి ఆయన బయటికి వచ్చే బయటపడతాడనమాట. కాబట్టి ఈ విషయం శ్రీకృష్ణుల తండ్రి వారికి తెలిసి ఆయన ఏం చేస్తారంటే, ఆ కళంకం నుంచి ఆ గుహలోకి వెళ్ళిన శ్రీకృష్ణుడు బయటికి రావడానికి, విజయంతో రావడానికి ఒక మంచి నక్షత్రం రోజు గర్గమహాముని యొక్క ఆయన యొక్క సలహాతో ఒక మంచి నక్షత్రం రోజు దేవీ భాగవత పారాయణాన్ని మొదలు పెడతాడు. దేవీ భాగవత పారాయణాన్ని మొదలుపెట్టి కరెక్ట్గా 27 రోజుల్లో, అంటే ఆ 27వ రోజు శ్రీకృష్ణుడు ఆ గుహలోకి వెళ్ళి 27వ రోజు ఎప్పుడైతే అయిందో అప్పటికి పారాయణాన్ని పూర్తి చేస్తాడు.
కరెక్ట్గా ఎప్పుడైతే పారాయణం పూర్తయిందో అప్పుడు అక్కడ యుద్ధం ముగిసిపోయి ఆయన పొందాల్సినటువంటి శమంతకమణిని చేతి తీసుకొని దాంతోపాటు జాంబవతిని భార్యగా పొంది తన కళంకాన్ని దూరం చేసుకొని విజయంతో తిరిగి వస్తాడు. కాబట్టి మన జాతక చక్రంలో చంద్రుడు చేసేటువంటి అలజడిని, చంద్రుడు ఇచ్చేటువంటి అవమానాలని, చంద్రుడు ఇచ్చేటువంటి నిందలని దూరం చేసుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఈ కథలోనే ఉంది. అదేంటంటే, ఒక మంచి నక్షత్రం రోజు, అంటే పుష్యమి, రోహిణి లాంటి నక్షత్రాల రోజు శ్రీమద్దేవి భాగవతం యొక్క పారాయణం చేయడం ఇలాంటి చంద్రుని వల్ల కలిగేటువంటి అలజడులన్నిటికీ ఒక మంచి రెమెడీగా పనిచేస్తుంది. ఈ విషయం మీకు అర్థమైనట్లయితే కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం శ్యామాని సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై శ్యామ, జై మాకాళి.